బైబిల్లో చిక్కుడుకాయల కూరను వండిన వ్యక్తి ఎవరు? ఏ కయీను, బి హేబెలు, సి యాకోబు, డి ఏశావు. బైబిల్లో చిక్కుడుకాయల కూరను వండిన వ్యక్తి యాకోబు. ఎన్ని దినాలకు నీనెవె నాశనం అవుతుందని యోనా ప్రకటించాడు? ఏ ముప్పై, బి నలభై, సి నూట ఇరవై, డి యాభై. నలభై దినాలకు నీనెవె నాశనం అవుతుందని యోనా ప్రకటించాడు. శారా సమాధి కోసం అబ్రాహాము ఎన్ని తులముల వెండి చెల్లించాడు? ఏ నాలుగు వందలు, బి మూడు వందలు, సి రెండు వందలు, డి ఒక్క వంద. శారా సమాధి కోసం అబ్రాహాము నాలుగు వందల తులముల వెండి చెల్లించాడు. శారా జీవించిన సంవత్సరములు ఎన్ని? ఏ నూట ఇరవై రెండు సంవత్సరములు, బి నూట ఇరవై ఐదు సంవత్సరములు, సి నూట ఇరవై ఏడు సంవత్సరములు, డి నూట ఇరవై తొమ్మిది సంవత్సరములు. శారా జీవించిన సంవత్సరములు నూట ఇరవై ఏడు. యేసు మరణించిన తరువాత ఆయన శరీరాన్ని తనకిమ్మని పిలాతును ఎవరు అడిగారు? ఏ బర్తొలొమయి, బి సీమోను పేతురు, సి అరిమతయియ యోసేపు, డి యోహాను.
యేసు మరణించిన తరువాత ఆయన శరీరాన్ని తనకిమ్మని పిలాతును అరిమతయియ యోసేపు అడిగాడు. గొల్గొతాకు వెళ్లే మార్గంలో యేసు సిలువను మోయడానికి ఎవరు సహాయం చేశారు? ఏ పేతురు, బి యోహాను, సి శతాధిపతి, డి కురేనీయుడైన సీమోను. గొల్గొతాకు వెళ్లే మార్గంలో యేసు సిలువను మోయడానికి కురేనీయుడైన సీమోను సహాయం చేశాడు. ఇశ్రాయేలీయులను వాగ్దాన దేశంలోకి ఎవరు నడిపించారు? ఏ మోషే, బి అహరోను, సి యెహోషువ, డి ఎలియేజరు. ఇశ్రాయేలీయులను వాగ్దాన దేశంలోకి యెహోషువ నడిపించాడు. పాత నిబంధనలోని చివరి పుస్తకం ఏది? ఏ ఆదికాండము, బి జెకర్యా, సి మలాకి, డి ప్రకటన గ్రంథము. పాత నిబంధనలోని చివరి పుస్తకం మలాకి. యాకోబు కుమారులు యోసేపును ఎవరికి అమ్మివేశారు? ఏ ఇష్మాయేలీయులకు, బి ఐగుప్తీయులకు, సి అష్షూరీయులకు, డి అమోరీయులకు. యాకోబు కుమారులు యోసేపును ఇష్మాయేలీయులకు అమ్మివేశారు. రిబ్కా యొక్క సహోదరుని పేరేమిటి? ఏ బెతూయేలు, బి లాబాను, సి హారాను, డి ఎలియేజరు. రిబ్కా యొక్క సహోదరుని పేరు లాబాను.